PMC Sri Giza channel. ఒక యోగి ఆత్మకథ పుస్తకంలో చాలా అద్భుతమైన విషయాలను మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం. అలాగే ఈరోజు మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. ఒకడి జనన కాలంలో ఉన్న గ్రహస్థితి అర్థం మానవుడు తన గతం చేతిలో కీలుబొమ్మ అని కాదని నేను తెలుసుకున్నాను. నిజానికి అది అతడు గర్వించదగ్గ సాధనం. నిజానికి అది అతడు గర్వించదగ్గ సాధనం. మానవుడు ప్రతి ఒక్క బంధాన్ని తెంచుకొని స్వేచ్ఛ పొందాలన్న సంకల్పం అతనిలో రగులుకోవడానికి దాని ఉద్దేశం. భగవంతుడు ప్రతి మనిషి ఆత్మగా సృష్టించాడు, ప్రత్యేక వ్యక్తిత్వం ప్రసాదించాడు. కాబట్టి స్తంభంగానో పరాన్నభుక్కుడుగానో తాత్కాలిక పాత్ర నిర్వహిస్తున్నప్పటికీ విశ్వ వ్యవస్థకది ఆవశ్యకతమైనది. అతడు సంకల్పించినట్లయితే వెంటనే అంతిమ స్వేచ్ఛ సంపాదించగలడు. ఇది అంతరంగిక విజయాల మీదనే కానీ బాహ్య విజయాల మీద ఆధారపడదు. శ్రీ యుక్తేశ్వర్ గారు ఇప్పటికీ యుగానికి 24,000 సంవత్సరాలు ఆయన చక్రాన్ని అన్వయింపచేసే గణిత శాస్త్ర విధానాన్ని కనిపెట్టారు. ఆ చక్రాన్ని రెండుగా విభజించి ఒకటి ఆరోపణ భావంగాను, రెండవది అవరోహణ చాపంగాను పేర్కొన్నారు. ఒక్కొక్క చాప కాల పరిమితి 12,000 సంవత్సరాలు. ప్రతి చాపలో కలి, ద్వాపర, త్రేత, సత్యయుగాలు 4 యుగాలు ఉంటాయి. ఆ 4 యుగాల్ని గ్రీకుల మతానుసారంలోని కంస్య, రజిత, స్వర్ణయుగాలని అంటారు. మా గురుదేవులు రకరకాల లెక్కలు కట్టి అవరోహణ ఆరోహణ దావంలో కడుపటి కలియుగం అంటే లోహయుగం క్రీస్తు శకం 500 ప్రాంతంలో మొదలైందని నిర్ధారణ చేశారు. 1200 సంవత్సరాల కాలపరిమితి గల ఈ లోహయుగం భౌతికవాద ప్రధానమైన కాలం. ఇది క్రీస్తు 1700 ప్రాంతంలో జరిగింది. ఈ సంవత్సరం ద్వాపర యుగం ఆరంభమైంది. దీని కాలపరిమితి 2400 సంవత్సరాలు. ఈ యుగం విద్యుత్ శక్తి, అణుశక్తుల వికాసానికి, టెలిగ్రాఫ్, రేడియో, విమానాల వంటి దేశ వ్యవధానాన్ని హరింపచేసే యంత్రాలకు ప్రాముఖ్యత వహించే యుగం.
3600 సంవత్సరాల కాలగం గల త్రేతాయుగం క్రీస్తు శకం 4100లో మొదలైంది. టెలిపతి అంటే మానసిక ప్రసారాల గురించి కాల వ్యవధానాన్ని హరింపచేసి ఇతర సాధనాల గురించి జనసామాన్యానికి తెలిసి ఉండడం ఒక యుగ లక్షణం. ఆరోపణా చాపంలో కడుపటి యుగమైన సత్యయుగం కాలపరిమితి 4800 సంవత్సరాలు. ఈ యుగంలో మానవ మీద సర్వోత్కృష్టంగా వికాసం చెందుతుంది. మానవుడు దైవ నిర్ణీత సమయానికి అనుకూలంగా పనిచేస్తారు. ప్రపంచానికి అప్పుడు 4800 సంవత్సరాల అవరోహణ స్వర్ణయుగంలో ఆరంభమయ్యే 12,000 సంవత్సరాల అవరోహణ భావం మొదలవుతుంది. ఈ క్రమంలో మానవుడు అజ్ఞానంలో దిగజారిపోతాడు. ఈ కాల చక్రభ్రమణంలో ద గోచర విశ్వం తాలూకా వైవిధ్య సాపేక్షపూర్వకంగా మాయ ప్రదర్శించే శాశ్వత అవృత్తులు మానవుల్లో సృష్టికర్త తనకున్న విడదీయరాని దివ్య ఏకత్వాన్ని గురించి స్పృహ పెరుగుతున్న కొద్దీ వాళ్ళల్లో ఒకరి తర్వాత ఒకరు మాయాద్వంద్వం నుంచి విముక్తులు పొందుతారు. గురుదేవులు జ్యోతిష శాస్త్ర విషయంలో కాకుండా ప్రపంచ ధార్మిక గ్రంథాల విషయంలో కూడా నా అవగాహనను విస్తృతం చేశారు. పవిత్ర గ్రంథాల్ని ఆయన మనసునే నిర్మల పలక మీద పెట్టి సహజావబోధయుక్తమైన తర్కమైన శస్త్రంలో విశ్లేషిస్తూ ఉండేవారు. ప్రవక్తలు మౌలికంగా వ్యక్తం చేసిన సత్యాల్లోంచి పండితులు దోషాల్ని ప్రక్షాళనాన్ని విడదీస్తూ ఏరేస్తూ ఉండేవారు. పండిత దోషాల్ని ప్రక్షాళాన్ని ఏరేస్తూ ఉండేవారు. మా చూపుని ముక్కు కొన మీద నిలపాలి. భగవద్గీతలో ఉన్న శ్లోకానికి తప్పుడు వ్యాఖ్యానం అది. పాశ్చాత్య పండితులు, పాశ్చాత్య అనువాదకులు చాలామంది దీన్ని అంగీకరించారు. గురుదేవులు దీన్ని వేలాకోలంగా విమర్శిస్తూ ఉండేవారు. యోగి అనుసరించే మార్గం వింత మార్గం, దానికి తోడు అతనికి మెల్లకన్ను తెప్పించుకోవడానికి కూడా ఈ సలహా ఇవ్వడం ఎందుకు అనేవారు. నాసికాగ్రం అన్నదానికి సరియైన అర్థం ముక్కుకు మూలమైన స్థానం అనే కానీ ముక్కు కొన అని కాదు. కనుబొమ్మల మధ్య ఆధ్యాత్మిక దృష్టికి స్థానమైన చోట ముక్కు మొదలవుతుంది. సాంఖ్యయోగంలో ఒక సూత్రంలో ఇలా ఉంది: ఈశ్వరా సిద్ధేహ అంటే సృష్టికి అధినేత అనుమాన ప్రమాణం చేత కనుక్కోవడానికి వీలైనవాడు లేదా ఈశ్వరుని నిరూపించడానికి ప్రమాణం లేదు. ముఖ్యంగా ఈ సూత్రం మీద ఆధారపడి చాలామంది విద్వాంసులు దర్శన శాస్త్రాన్ని అంతటినీ నాస్తికవాదం అనేస్తున్నారు.
ఈ శ్లోకంలో నాస్తిక గుణం లేదు అని వివరించారు శ్రీ యుక్తేశ్వర్ గారు. అందులో సూచించిందల్లా తుది నిర్ణయాలన్నింటినీ ఇంద్రియ జ్ఞానం మీదే ఆధారపడి ఉండే అజ్ఞానాన్ని ఈశ్వరుడు నిరూపించే ప్రమాణం అజ్ఞాతంగానే ఉంటుందని, కాబట్టి దానికి అస్తిత్వం లేదని, ధ్యానోత్పన్నమైన అచంచల అంతర్దృష్టి గల నిజమైన సాంఖ్య దర్శనామాయాలు ఈశ్వరుడు ఉన్నాడని తెలుసుకోవడానికి వీలైన వాడని కూడా గ్రహిస్తారు. మా గురుదేవులు క్రైస్తవులు బైబిల్ను చక్కటి స్పష్టతతో వ్యాఖ్యానించారు. బైబిల్లోని అమృతత్వాన్ని దర్శించగలగడం, స్వర్గం భూమి గతించిపోయాయి కానీ నా మాటలు మటుకు గతించిపోవు అంటూ ముందెప్పుడూ పలకనంత నిష్కపటంగా అత్యంత హర్షదాయకంగా క్రీస్తు చేసిన ప్రవచనంలో సత్యాన్ని అవగాహన చేసుకోవడానికి నేను నేర్చుకున్నది. క్రైస్తవ మత సభ్యత్వంలో ప్రమేయం లేని మా హైందవ గురుదేవుల దగ్గర భారతదేశపు మహాగురువులు క్రీస్తుకు ఉత్తేజం కలిగించిన దివ్య దర్శనాలే అనుసరించి తమ జీవితాలను మలుచుకున్నారు. ఈ మహాపురుషులు ఆయన తన వాళ్లను చాటుకున్న ఆత్మ బంధువులు. స్వర్గంలో ఉన్న నా తండ్రి ఇచ్చను అనుసరించే ప్రతి వ్యక్తి నాకు సోదరి సోదరి తల్లి. క్రీస్తు ఇలా అన్నారు, నా మాటను అనుసరించి మీరు ముందుకు సాగిపోతే మీరు నిజంగా నా శిష్యులు. ఇప్పుడు మీకు సత్యం అవగతమవుతుంది. ఈ సత్యం మీకు విముక్తిని కల్పిస్తుంది. అందాక స్వేచ్ఛ జీవులు తమకు తామే ప్రభువులయ్యి ఏకైక జగత్పితను గురించి ముక్తిదాయకమైన జ్ఞానాన్ని అర్పించుకున్న క్రీస్తు వంటి భారతీయ యోగి పుంగవులు అమర బంధువు కోర్టులో అంతర్భాగమే. ఆదాము అవ్వల కథ కొడుకు పరంగా ఉంటుందండి అన్నాడు ఒక రోజున. వ్యంగ్యాత్మకమైన కథలో సతమతమవుతున్న తొలికాలంలో కొంత ఉద్రేకంతో అన్నాను. నేరం చేసిన జంటనే కాకుండా అప్పటికింకా పుట్టని ముందు తరాల అమాయకులను కూడా ఎందుకు శిక్షించాడు దేవుడు అని. గురుదేవులు నా అజ్ఞానం కంటే కూడా నా మాటల్లో తీవ్రతకే నవ్వు వచ్చింది. సృష్టి ప్రకరణ చాలా గ్రాహ్యమైన ప్రతీకతో కూడి ఉన్నది, కేవలం శబ్దార్థ వివరణ వల్ల అవగాహన కాదు అని వివరించారు. దాంట్లో చెప్పిన జీవన వృక్షం మానవ దేహం వెనుబాము తలక్రిందులుగా ఉండే చెట్టు లాంటిది. మనిషి తల వెంట్రుకలు దాని వేళ్ళు, అంతర్వాహిక బహిర్వాహిక నాడులు దాని కొమ్మలు. నాడీ మండలమనే వృక్షానికి మనం అనుభవించి ఆనందించదగ్గ ఫలాలు చాలా కాస్తాయి. శబ్ద స్పర్శ రూప రసగంధాలనే ఇంద్రియ జ్ఞానాలే ఆ ఫలాలు. మనిషి వీటిని హక్కుం బుక్కం చేసుకోవచ్చు, కానీ అతనికి దేహోద్యానము మధ్యలో ఉన్న ఆపిల్ పండు అంటే లైంగిక అనుభవం నిషిద్ధము.
అందులో చెప్పిన సర్వం లైంగిక నాడులను ఉద్రేకపరిచే కుండలిని శక్తి సూచిస్తుంది. ఆదాం అవివేకానికి సంకేతం, అవ్వ అనుభూతికి సంకేతం. ఏ మనిషిలోనైనా భావోద్రేకాలు అంటే స్త్రైణ స్పృహను, కామవాంఛను లోబర్చుకున్నట్లయితే అతని వివేకం అంటే ఆదాము నశించక తప్పదు. దేవుడు తన సంకల్ప బలంతో స్త్రీ పురుష శరీరాలను రూపొందించి మానవజాతిని సృష్టించాడు. ఈ కొత్త జాతికి ఆయన తన మాదిరి నిష్కంస రీతిలో లేదా దివ్య రీతిలో పిల్లలను సృష్టించే శక్తి ప్రసాదించాడు. అంతవరకు సృష్టిగా పరమాత్మగా ఆవిర్భావం సహజబద్ధమై సంపూర్ణ తార్కిక వివేశ శక్తులు లేని జంతువులకే పరిమితమై ఉండేది. అందువల్ల భగవంతుడు మొట్టమొదటి మానవ శరీరాన్ని సృష్టించి నాటికి సాంకేతికంగా ఆదాం అవ్వ అని పేర్లు పెట్టారు. ఊర్వగతిలో లాభకరమైన పరిణామం కోసం రెండు జంతువుల్ని ఆత్మల్ని లేదా దివ్యసారాన్ని వాళ్ళలో ప్రవేశపెట్టారు. ఆదామంటే పురుషుల్లో వివేకం ప్రాధాన్యత వహించింది, అవ్వలో అంటే స్త్రీలో అనుభూతికి ప్రాధాన్యం వహించింది. ఈ ప్రకారంగా భౌతిక లోకాలకు ఆధారమై ద్వంద్వం లేదా ధృవత్వము అతి వ్యక్తమైంది. పశు ప్రవృత్తిపరమైన కుండలిని శక్తిలో మానవ మనస్సును ఏమార్చనంతకాలం వివేకం, అనుభూతి పరస్పర సహకారంతో ఆనంద స్వర్గధామంలో విహరిస్తారు. కనుక మానవ శరీరం కేవలం జంతువుల నుంచి పరిణామాలని ఫలితంగా ఏర్పడ్డది కాదు, దేవుడి విశిష్ట సృష్టి ద్వారా ఉన్నతమైనది. జంతు రూపాలు సంపూర్ణ దివ్యత్వాన్ని వ్యక్తం చేయలేనంత స్థూలమైనవి. మూలపురుషుడికి మూల స్త్రీకి అత్యద్భుతమైన మానసిక శక్తి అంటే మెదడులో సర్వత్రా శక్తి సంపన్నమైన సహస్రార కమలం, వెన్నులో సున్నితంగా జాగృతమై షట్చక్రాలు విశిష్టంగా ప్రసాదించడం జరిగింది. తొలుత సృష్టించిన జంటలో నెలకొన్న దేవుడు లేదా దివ్యచేతన సూచన ఇంద్రియానుభూతులన్నింటినీ అనుభవించమని చెప్పడం జరిగింది. ఒక్క కామవాంఛలను తప్ప వంశవృద్ధి కోసం మానవులు హీనస్థాయి జంతు పద్ధతిని బందీ చేసే జనేంద్రియాల ఉపయోగించుకొని తొలగించడానికే వీటిని నిషేధించడం జరిగింది. అవచేతన మనసులో పశు ప్రవృత్తి సంబంధమైన వాసనలు మళ్ళీ ఎత్తకుండా చేయడం కోసం దేవుడు చేసిన హెచ్చరికను మనిషి చెవిని పెట్టలేదు. ఆదాము అవ్వ సంతానోత్పత్తి కోసం జంతు సహజమైన మార్గాన్ని అనుసరించి పరిపూర్ణ మూల పురుషుడికి సహజమైన స్వర్గానంద స్థితిని పతనమయ్యాడు.
తాను నగ్నంగా ఉన్నామని తెలిసినప్పుడు దేవుడు హెచ్చరించినట్లుగానే వాళ్ళలో అమరత్వ బోధ నశించింది. శారీరకమైన పుట్టుక తర్వాత శారీరకమైన గిట్టుకు రావాలన్న భౌతిక శాస్త్ర నియమాన్ని వాళ్ళు బానిసలైపోయారు. అవ్వకు సర్పం ఇవ్వచూపిన మంచి చెడ్డల జ్ఞానం మాయలో మర్త్యులు అనుభవించి తీరవలసిన ద్వంద్వ భావాత్మకమైన లేదా పరస్పర విరుద్ధమైన అనుభవాన్ని సూచిస్తుంది. మానవుడు స్త్రీ పురుష చైతన్యమనే అనుభూతి వివేకాల్ని దుర్వినియోగం చేసినందువల్లనే భ్రాంతిలో పడి దివ్య సంయం సమృద్ధి అనే స్వర్గ వాటికల్లో ప్రవేశించే హక్కు కోల్పోయాడు. తన తల్లిదండ్రుల్ని అంటే ద్వంద్వ ప్రవృత్తిని ఏకీకృతం సామరస్యానికి అంటే ఈడెన్ వాటికకు చేర్చి అక్కడ పునఃప్రతిష్ఠ చేయవలసిన వ్యక్తిగతమైన బాధ్యత ప్రతి మానవుడి మీద ఉంది. శ్రీ యుక్తేశ్వర్ గారు తన ప్రసంగాన్ని ముగించగానే నేను జెనిసిన్ గ్రంథ పుటముల వైపు కొత్తగా గౌరవంతో చూశాను. పూజ్య గురుదేవ, ఆదామవ్వల సంతానం వారి పట్ల నెరవేర్చవలసిన సముచితమైన కర్తవ్యం నా హృదయంలో ఇప్పుడు మొట్టమొదటిసారి స్ఫురిస్తుంది. Okay masters, thank you. Like, share, subscribe.